హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి బేగం బజార్లో థ్రెడ్ బ్యాంగిల్స్ కోసం నేను తీసుకున్న రా మెటీరియల్ గురించి షాప్ details కొంతమంది అడిగారండి. దానికోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా బేగం బజార్ రావడానికి ఉస్మానియా హాస్పిటల్ ముందు నుంచి వచ్చి కొంచెం దూరం వచ్చిన తర్వాత చౌరస్తా వస్తుందండి. చౌరస్తా నుంచి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి వెళ్తే నేను తీసుకున్న మెటీరియల్ షాప్ అయితే చెప్తున్నానండి. అలా కొంచెం ముందుకు గల్లీలో గల్లీలో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పూజా ప్యాకింగ్ షాప్ అనేది కనిపిస్తుందండి. దాని పక్క నుంచి వెళ్తే మనకు గల్లీలో పూజా ప్యాకింగ్ షాప్ ఆర్ఎంఆర్ కనపడుతుంది. దాంట్లో నేను మెటీరియల్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పూజా ప్యాకింగ్ ఆపోజిట్ గల్లీలో పరమేశ్వర బ్యాంగిల్స్ అనేది ఉంటుందండి. అందులో అయితే నేను బ్యాంగిల్స్ కలెక్షన్స్ అయితే తీసుకున్నాను.
మళ్ళీ చౌరస్తా దగ్గరకు వచ్చి ఉస్మానియా హాస్పిటల్ రోడ్ నుంచి
స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత ఇంకో షాప్ వచ్చేసి రవి జ్యువెలర్స్ పక్కన శ్రీ సాయి ఎంబ్రాయిడరీ కోలో తీసుకున్నానండి. ఇందులో కలెక్షన్స్ అయితే చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ముందు షాప్లో నాకు వీడియో తీసుకోవడానికి అవ్వలేదు, ఇందులో అయితే వీడియో తీసుకున్నాను. చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మగ్గం వర్క్ సంబంధించి, థ్రెడ్ బ్యాంగిల్స్ సంబంధించి, ఇంకేమైనా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ చేయడానికి కూడా చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో kundans, జర్దోసి ఇలా చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ట్రయాంగిల్ షేప్ బ్లూ kundans. ఇలా ప్యాకెట్స్ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్స్ అలా చేసి పెడతారండి. మనకు నచ్చిన డిజైను, నచ్చిన మోడల్ తీసుకోవచ్చు మనము.
నెక్స్ట్ వచ్చేసి రౌండ్ kundans అండి. రౌండ్ కుందన్స్లో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ ప్యాకెట్స్ వచ్చి ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్స్ అండి. ఈ ఈ kundans యొక్క కాస్ట్ అండ్ details కావాలంటే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పానండి, కావాలనుకుంటే వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి సిరామెరిక్ గోల్డ్ స్క్వేర్ షేప్.
ఇలా మల్టీ కలర్స్లలో కూడా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా నెక్స్ట్ వచ్చేసి థ్రెడ్స్ అండి. థ్రెడ్స్ కూడా, థ్రెడ్ బాక్సెస్ కూడా చాలా ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. మనము థ్రెడ్ బ్యాగ్ థ్రెడ్ బాక్సెస్ కూడా తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసి స్టోన్ లేసు బాల్ చైన్స్ అండి. ఇవన్నీ చాలా మీటర్స్లలో అవైలబుల్ ఉంటాయి. ఎక్కువ బిజినెస్ అయ్యే వాళ్ళైతే తీసుకోవచ్చు. తక్కువ తక్కువ తీసుకోవాలనుకున్న వాళ్ళు ప్యాకెట్స్లలో కూడా అమ్ముతారు. ఇవి వచ్చేసి గ్లూ అండి. గ్లూలో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. పెద్ద బాటిల్, చిన్న బాటిలు. ఇది వచ్చేసి B seven thousand hundred M L, fifty M L. B seven thousand fifty M L వచ్చేసి మనకు ఫిఫ్టీ రూపీస్ అలా పడుతుందన్నారు. ఇలా kundans అన్నీ వచ్చేసి one K G packets, half K G packets ఉంటే ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్స్ అలా ఇస్తారు. ఇది వచ్చేసి పర్స్ చైన్ అండి. ఇది వచ్చేసి లేస్ అండి. నెక్స్ట్ ఇది స్టోన్ బాల్స్, ఇది షుగర్ బీడ్స్. నెక్స్ట్ వచ్చేసి పర్ల్స్ అండి, పర్ల్స్ ప్యాకెట్. ఫ్లాట్ పర్ల్స్ కూడా ఉంటాయండి ఇందులో థ్రెడ్ బ్యాంగిల్స్ కోసము. పర్ల్స్ దేనికైనా యూజ్ చేసుకోవడానికి కూడా వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి శారీ కుచ్చులు వేయడానికి క్యాప్స్ ఉంటాయి కదండి, ఇవి చాలా మోడల్స్ అయితే ఇందులో అవైలబుల్ ఉన్నాయి. ఇందులో చాలా డిజైన్స్, ఎవరైనా శారీ కుచ్చులు వేసుకోవడానికి ఈ షాప్లో చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ ప్యాకెట్, ఈ సైజ్ ప్యాకెట్ వచ్చేసేసరికి మనకి ఎయిటీ రూపీస్ అలా ఉన్నాయని అన్నారు.
ఇవి వచ్చేసి బాల్స్ మోడల్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ క్యాప్స్ మోడల్ అండి. క్యాప్స్ మోడల్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇందులో ఈ షాప్లో ఇంకా లేసెస్ కూడా ఉన్నాయండి. మనకు లేసెస్ కావాలంటే కూడా శారీస్ పైకి, లెహంగా పైన, చున్నీస్ పైకి వేసుకోవడానికి చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంతేనండి నేను బ్యాంగిల్స్ కోసం తీసుకున్న రా మెటీరియల్ షాప్ డీటెయిల్స్ వచ్చేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.